మనం గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ మెయిన్గా ఈ కార్యక్రమం Great Indian Tax Payers Honouring అని పెట్టాం. నేను వరంగల్ జిల్లాలో పుట్టాను, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. అది ఎవరో ట్యాక్స్ పేయర్ డబ్బులు కడితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆ బడిని నిర్మించాయి. ఆ బడిలో నేను చదువుకున్నా. కాబట్టి మనము ఈ దేశానికి ట్యాక్స్ కట్టే వాళ్ళందరినీ హానరింగ్ చేసుకొని the Great Indian Tax Payers అని ఒక కార్యక్రమాన్ని గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ చేస్తుంది. ముఖ్యంగా దీని కాన్సెప్ట్ ఏంటంటే, భారతదేశంలోని ప్రజలందరూ ట్యాక్స్ పేయర్స్గా మారి దేశాభివృద్ధిలో భాగస్వామ్యమై భారతదేశాన్ని విశ్వ గురువుగా మార్చి ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలబెట్టాలనే లక్ష్యంతో Global Business Network Great Indian Tax పేయర్స్ను సన్మానిస్తుంది. ట్యాక్స్ పేయర్స్ను అందరూ స్ఫూర్తిగా తీసుకొని అందరూ ట్యాక్స్ పేయర్గా మారాలని సంకల్పిస్తూ దేశానికి ట్యాక్స్ కడుతున్న పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు, ఎన్ఆర్ఐలు, జడ్జీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అన్ని రంగాలకు చెందిన ఉన్నతాధికారులు, అధికారులు, ఉద్యోగులు, పెన్షనర్సు, కాంట్రాక్టర్సు, బిల్డర్సు, రియాల్టర్సు, ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు, ఆర్కిటెక్ట్లు, అన్ని ప్రొఫెషనల్కి సంబంధించిన వారితో పాటు క్రీడా, సినిమా, మీడియా రంగాలతో పాటు ప్రతి ఒక్కరిని ప్రతి నాలుగో ఆదివారం నాడు మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్ మీట్ జరుగుతుంది. అందులో మనం వ్యాపారవేత్తలందరం ఒకరికొకరు పరిచయమై మన బిజినెస్ కూడా పెంచుకుంటాము. అందులో భాగంగా మనం గ్రేట్ ఇండియన్ ట్యాక్స్ పేయర్స్కి మనం హానర్ చేస్తున్నాము. వీళ్ళందరూ మనకు చేయడం వల్ల మనం చేసాం. ఇప్పుడు మనం ట్యాక్స్ పేయడం వల్ల నెక్స్ట్ జనరేషన్ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదవడానికి ఉంటుంది. ఇట్లాంటి గొప్ప వ్యక్తులకు మనం సేవ చేయాలనే ఆలోచన. మేము తెలుసు, ఎక్కడైనా సేవ చేస్తున్నారంటే మనం హానర్ చేస్తాం. మన రాజకీయ నాయకులు మన ట్యాక్స్తోని మనకు సంక్షేమ పథకాలు ఇస్తే వాళ్ళకు గజమాలలతో సన్మానం చేస్తాం. కానీ ట్యాక్స్ పేయర్స్ని ఈ ఎవరు పట్టించుకుంటలేరు. ఇంతకుముందుకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ సన్మాన కార్యక్రమాలు చేసేది. అయితే అత్యధిక ట్యాక్స్ పే చేసిన వాళ్ళకు సన్మానం చేయడం వల్ల కొన్ని సమస్యలు వస్తాయని వాళ్ళు బంద్ చేశారు, Government of India Income Tax Department. మన గ్లోబల్ బిజినెస్ నెట్వర్క్లో ఉన్న సభ్యులతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా 1000 రూపాయలు కట్టినా, 1000 కోట్లు ట్యాక్స్ కట్టినా మాకు అందరూ సమానమే. అందుకనే మేము ఈ ట్యాక్స్ పేయర్స్ కార్యక్రమాన్ని మనం ప్రతి నెల కొనసాగిస్తాం. మీ బంధువులు, మీ చుట్టాలు, మీ వ్యాపారస్తులు ఎవరున్నా కూడా మన ట్యాక్స్ పేయర్స్ని మన దృష్టికి తీసుకురండి, మనం సన్మానం చేద్దాము. గ్రేట్ ఇండియన్ ట్యాక్స్ పేయర్స్ ఈ అవార్డ్స్ ఎవరు కూడా ఈ ప్రపంచంలో ఎవరు చేయలేని కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము.